చట్టవిరుద్ధంగా భూదాన్ భూములు కొన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, పలువురు ఉన్నతాధికారులు. తెలంగాణలో బయటపడ్డ అతి పెద్ద కుంభకోణం. పేదల కోసం కేటాయించిన భూదాన్ భూములను కొనుగోలు చేసి తమ పేర్లపైకి, తమ కుటుంబ సభ్యుల పేర్లపైకి మార్చుకున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, పలువురు ఉన్నతాధికారులు. భూదాన్ భూముల వ్యవహారంలో ఉన్నతాధికారులపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. భూదాన్ భూముల వ్యవహారంపై ఈడీ, సీబీఐల దర్యాప్తు చేయాలని కేంద్రానికి నోటీసులు ఇచ్చిన హైకోర్టు. మేడ్చల్ జిల్లా నాగారంలోని సర్వే నెంబర్లు నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు, నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదులోని భూదాన్ బోర్డుకు చెందిన భూములను కొనుగోలు చేసిన ఐఏఎస్లు, ఐపీఎస్లు, పలువురు ఉన్నతాధికారులు. పేదలకు సాగు నిమిత్తం ఇళ్ల నిర్మాణాల కోసం కేటాయించిన భూములను నిబంధనలకు విరుద్ధంగా కొనుగోలు చేసిన ఐఏఎస్లు, ఐపీఎస్లు, పలువురు ఉన్నతాధికారులు.